హలో అండి, welcome back to our channel Six of Wands. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఓకే, సో ఈరోజు లయన్స్ గేట్ పోర్టల్ ఓపెన్ అవుతుంది, ఆల్రెడీ అయింది. సో మీరు ఏం చేస్తారంటే, ఈరోజు మేనిఫెస్టేషన్ ఎలా చేయాలని చాలామంది నాకు కాల్స్ చేస్తున్నారు. సో ఈరోజు చెప్తాను మీకు. ఇలా ఎల్లో కలర్ పేపర్ ఒకటి తీసుకోండి. సో దీనిపైన ఒక రెడ్ కలర్ పెన్తో మీ విషెస్ అనేవి రాసుకోండి. విషెస్ 8 ఉంటే బెటర్, అంతకంటే ఎక్కువ ఉంటే పర్వాలేదు, ఏం కాదు. సో 8 విషెస్ని మీరు ఇట్లా రాసుకోండి ఇక్కడ దీనిపైన. రాసుకున్న తర్వాత ఈ పేపర్ని ఇట్లా ఫోల్డ్ చేసి, ఓకే, మీ హోమ్ టెంపుల్ ఉంటుంది కదా, అంటే పూజ గదిలో దేవుడి దగ్గర పెట్టుకోండి. ఈరోజు నైట్ 8:08, ఓకే, ఆ టైంకి పెట్టుకోండి. ఇప్పుడే రాసి పెట్టుకోండి పేపర్ని. నేను చెప్పిన ఈ టైంకి మీరు పూజ గదిలో దేవుడి దగ్గర పెట్టి మీరు మళ్ళీ ఇవన్నీ ఈ సంకల్పం చెప్పుకోండి. ఓకే, తర్వాత ఏం చేయాలి, ఆగస్ట్ 11th వరకు ఆ పేపర్ని అక్కడే ఉంచండి, పూజ గదిలోనే దేవుడి దగ్గరే ఉంచండి. అండ్ ఆగస్ట్ 12th morning 12 లోపు, అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగే చేస్తే మంచిది. ఈ పేపర్ని మీరు ఏం చేస్తారంటే కర్పూరంతో ఈ పేపర్ని కాల్ చేసి ఆ యాషెస్ని యూనివర్స్లోకి వదిలేసేయండి. ఓకే, ఈ పేపర్ని ఒక ప్లేట్లో వేసుకుని అప్పుడు ఈ పేపర్ని ఆ కర్పూరంతో కాల్చండి. ఓకే, సో తర్వాత ఏంటి అంటే ఇంకొక డౌట్ ఏదో అడిగారు, ఈ టైంలో ఎప్పుడైనా ఇది చేయొచ్చా మేనిఫెస్టేషన్ అని అడిగారు. ఇప్పుడు నైట్ 8 o'clockకి 8 hours 8 minutesకి పెడితే మంచిది. బట్ ఆ టైంకి మీరు అవైలబుల్ ఉండకపోతే ఎప్పుడైనా చేసుకోవచ్చు ఈరోజు. ఓకే, సో ఈరోజు మెగా మనీ మేనిఫెస్టేషన్ అండ్ ఇంకేదైనా మీ విషెస్ ఏమున్నా కూడా మీరు మేనిఫెస్టేషన్ అనేది చేసుకోవచ్చు, ఏదైనా కూడా ఫుల్ఫిల్ అవుతుంది. సో చాలా పవర్ఫుల్ టైం ఇది, from August 8th to August 11th. Okay, so చూద్దాం అసలు ఇప్పుడు ఏంజల్స్ గైడెన్స్. ఇప్పుడు రీడింగ్లోకి వెళ్దాం. నిన్న నేను ఇంకొక టైప్ ఆఫ్ మేనిఫెస్టేషన్ కూడా చెప్పాను. సేమ్ ఇలానే మీరు ఒక పేపర్ మీద మీ విషెస్ రాసుకుని ఆ పేపర్ పైన క్యాండిల్ వెలిగించి అలా కూడా చేసుకోవచ్చు. అలా కుదరదు, ఇది సింపుల్గా ఉందంటే ఇలా కూడా చేసుకోండి. ఓకే, రెండు కూడా చేసుకోవచ్చు మీరు, ఏం ప్రాబ్లం లేదు. సో చూద్దాం మీ పర్సన్ అండ్ మీ రిలేషన్షిప్ అసలు నెక్స్ట్ ఏ ఏ లెవెల్లోకి వెళ్ళబోతుంది are A step తీసుకోబోతున్నారు? సో ఏంజల్స్ గైడెన్స్ ఏంటి ప్రజెంట్? ప్రొటెక్షన్, డివైన్ ప్రొటెక్షనే కాదు, మీకు ఏంజల్ ప్రొటెక్షన్ కూడా ఉంది ఇక్కడ. ఓకే, సో ఈ డివైన్ ప్రొటెక్షన్ ఒకటే కాదు, ఏంజల్స్ అండ్ యాన్సిస్టర్స్ ప్రొటెక్షన్ కూడా ఉంది మీకు. సో ఈ ప్రొటెక్షన్ వల్లనే మీ రిలేషన్షిప్ మళ్ళీ మీకు దొరికేటట్టు చేస్తుంది యూనివర్స్ ఇక్కడ. ఓకే, సో అయితే ఎందుకు వీళ్ళ ప్రొటెక్షన్ ఎందుకు ఉంటుంది మీ రిలేషన్షిప్కి అని కూడా మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఇది చెప్పాను నేను ఆల్రెడీ కొన్ని రీడింగ్స్లో వస్తున్న ఎనర్జీస్ ప్రకారం ఇది 4 or 5 births నుండి మీరు ఒక కపుల్ లాగా లైఫ్ లీడ్ చేశారు. ఓకే, సో ఇప్పుడు ఇది 5th are 6th అయి ఉండొచ్చు. ఓకే, సో అలా ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్, చాలా స్ట్రాంగ్ కనెక్షన్, డివైన్ కనెక్షన్ కాబట్టి డివైన్ ప్రొటెక్షన్ అనేది ఉంది ఇక్కడ. And divine masculine feminine energies మీరు. ఓకే, అబండెన్స్ రాబోతుంది. సో ఇవాళ ఎవరైతే మనీ మేనిఫెస్టేషన్ చేస్తారో వాళ్ళందరికీ కూడా అబండెన్స్ అనేది రాబోతుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా అబండెన్స్ అనేది రాబోతుంది అని చెప్తుంది ఇక్కడ యూనివర్స్. అబండెన్స్ అంటే అది మానిటరీ గెయిన్స్ అయి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా విషయంలో అబండెన్స్ రావచ్చు. Okay, believe in magic, universe and angels magic అనేది మీ మీద వర్కౌట్ అవుతుంది. అంటే సడన్లీ మీ లైఫ్ చేంజ్ అవబోతుంది. సడన్లీ మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు. సడన్లీ మీకు ఏదో ఒక జాబ్ ఆఫర్ రావచ్చు, సడన్లీ మీకు ఏదైనా బిజినెస్ ఆఫర్ రావచ్చు, లేదా పార్ట్నర్షిప్ ఆఫర్ రావచ్చు. కొంతమంది మ్యారేజెస్ అవ్వక వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ మ్యారేజెస్ అవ్వక వెయిట్ చేసే వాళ్ళకి సడన్లీ ఒక మంచి మ్యాచ్ రావచ్చు. ఓకే, ఈ రిలేషన్షిప్కి సంబంధించినదైతే సడన్లీ మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కమ్యూనికేషన్ రావచ్చు, ఆర్ సడన్లీ రీయూనియన్ ప్లాన్ చేయొచ్చు, లేదా ఫ్యామిలీస్ మీట్ అవ్వచ్చు. అలాంటిది ఏదో జరుగుతుంది, ఒక సడన్ మ్యాజిక్ ఏదో జరగబోతుంది మీ లైఫ్లో. So wish wisely. ఇవాళ ఏదైతే విష్ చేయబోతున్నారో చాలా వైజ్గా ఉండాలి, తెలివిగా ఉండాలి. తెలివిగా ఆలోచించి తెలివిగా విష్ చేయండి యూనివర్స్ని. తర్వాత రిగ్రెట్ ఫీల్ అవ్వకుండా ఉండాలి ఆ విష్ అనేది. ఇంటెన్షన్స్ ప్యూర్గా ఉండాలి. ఆల్రెడీ మీ ఇంటెన్షన్స్ ప్యూర్గానే ఉన్నాయి ఇక్కడ. సో యూనివర్స్ మీ విషెస్ని తప్పకుండా ఫుల్ఫిల్ చేస్తుంది ఇక్కడ. ఓకే, సో నేచర్ సైన్స్ అనేవి కనిపిస్తాయి మీకు ఇక్కడ. అంటే nature signs and angel signs కూడా కనిపిస్తాయి. ఏంజల్ సైన్స్ అంటే ఏంటంటే ఫెదర్స్ కనిపిస్తాయి, white feathers, red feathers, white birds, green birds. Okay, లేదా మీరు ఎక్కువ బర్డ్స్ అరుస్తున్నట్టు వాటి సౌండ్స్ వింటూ ఉంటారు. నేను రీడింగ్ చేసేటప్పుడు చాలామంది అక్కడ కామెంట్స్లో పెడుతున్నారు బర్డ్స్ ఎక్కువ అరుస్తున్నాయని. సో అదంతా ఏంటి అని అంటే కమ్యూనికేషన్కి ఇది సిగ్నల్ అనమాట. కమ్యూనికేషన్కి ఎవరికైతే బాధగా ఉందో, కమ్యూనికేషన్ లేక బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా కమ్యూనికేషన్ రాబోతుంది. అండ్ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ గుడ్ న్యూస్ అనేది మీకు రాబోతుంది అని చెప్పడం అనమాట. సో అలాంటి నేచర్ సైన్స్ అనేవి మీకు చాలా కనిపిస్తాయి. సో అవి అబ్జర్వ్ చేసుకోండి. ఏంజల్ నెంబర్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి, 11 11, 22 22, 44 44 ఇలాంటివన్నీ. See again communication card, page of wands. So చూద్దాం మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చెక్ చేద్దాం. రేపు ఫుల్ మూన్ కాబట్టి ఫుల్ మూన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. ఒక spiritual person and emotionally stability ఉన్న పర్సన్, ఒక abundant person. And four of swords energy, four of swords ఇక్కడ హీలింగ్లో ఉన్నారు ఇక్కడ ఈ పర్సన్. సో మీ పర్సన్ ఇట్లా వెయిట్ చేస్తున్నారు మీకోసం. Page of cups. Okay, so tower moment, tower card ఇక్కడ అంటే ఏదో హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్ రాబోతుంది. Tower card followed by wheel of fortune. Wheel of fortune ఇక్కడ మీకు ఇది ఒక ఫేటెడ్ కనెక్షన్. ఈ కనెక్షన్ ఎవరు డిస్టర్బ్ చేయలేరు. ఇన్ కేస్ డిస్టర్బ్ చేసినా అది డిస్టర్బ్ అవ్వదు మీ కనెక్షన్ అనేది. ఓకే, మళ్ళీ రీకనెక్ట్ అవుతుంది, మళ్ళీ రీకనెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ పర్సన్ ఒక స్పెషల్ పర్సన్ మీ లైఫ్లో. సో ఇక్కడ ఈ ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అనేది మనకి ఫ్యూచర్ ప్లాన్స్ కూడా వేస్తున్నట్టుగా తెలుస్తుంది మీరు ఇద్దరూ కలిసి. కానీ ఇక్కడ ఈ పర్సన్ మీకు మెసేజ్ చేయాలన్నా కాల్ చేయాలన్నా ఇక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది కాబట్టి మీరు కూడా హీల్ అయ్యే వరకు ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. ఈ పర్సన్కి అర్థమైంది మీరు ఇంకా హీల్ అవ్వలేదు, అందుకే ఇలా హాట్ అండ్ కోల్డ్ బిహేవియర్ అనేది చూస్తున్నారు మీ దగ్గర అనేది అర్థమైంది ఇక్కడ మీ పర్సన్కి. So king of cups and queen of cups, ఇది ఒక ఇప్పుడే చెప్పాను స్టార్టింగ్లోనే మీకు divine masculine and feminine connection మీది అని. సో అదే జరగబోతుంది ఇప్పుడు. సో ఇది ఒక fated connection and tower card indicates huge transformation, sudden changes.
అది కూడా చెప్పాను నేను స్టార్టింగ్లోనే పాయింట్. సడన్ చేంజెసే కాదు, సడన్ మెసేజెస్, సడన్ ప్రపోజల్స్, ఇలా సడన్లీ ఏదైనా జరుగుతుంది. Okay, with chariot card, Cancer energy, కర్కాటక రాశి. సో ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి కూడా ఒక గుడ్ న్యూస్ అనేది వినిపించబోతుంది. Three of Swords energy. So broken hearted ఉన్నారు ఇక్కడ మీరు. క్వీన్ ఆఫ్ కప్స్ బ్రోకెన్ హార్టెడ్లో ఉన్నారు. Divine feminine energy broken hearted person లాగా కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటి అని అంటే మీరు hot and cold behaviour start చేశారు. అంటే సైలెంట్ ట్రీట్మెంట్ నుంచి hot and cold energies release అవుతున్నాయి మీ దగ్గర నుంచి. అంటే ఏంటంటే ఒక్కొక్కసారి చాలా హ్యాపీగా మాట్లాడుతున్నారు మీ పర్సన్తో, అన్నీ మర్చిపోయినట్టు, అసలు ఏం జరగనట్టు. మీరు ఇక్కడ అదే ఈ పర్సన్ ఏమీ జరగనట్టు మళ్ళీ మీతో మాట్లాడితే మీరేం చేస్తున్నారంటే మళ్ళీ ఆ పాస్ట్ విషయాలన్నీ కూడా మీ పర్సన్ని అడుగుతున్నారు. సో అలా మళ్ళీ డిస్టెన్స్ వస్తుంది ఇద్దరి మధ్య. సో కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వచ్చేస్తుంది. సో ఈ పర్సన్కి ఏం అర్థమైందంటే ఇక్కడ ఈ బిహేవియర్తో మీరు ఇంకా హీల్ అవ్వలేదు, అంటే ఆ పాత విషయాలన్నీ ఏమీ మర్చిపోలేదు మీరు. సో మీరు కంప్లీట్లీ హీల్ అయ్యే వరకు వెయిట్ చేస్తారు ఈ పర్సన్. వెయిట్ చేసిన తర్వాత ప్రపోజల్ ఇస్తారు. ఎందుకంటే ఈ పర్సన్కి ఎక్కడికి వెళ్ళాలని లేదు, ఇంకా వేరే పర్సన్ తన లైఫ్లోకి తీసుకురావాలని లేదు ఇక్కడ. ఓకే, సో ఎన్ని రోజులన్నా వెయిట్ చేస్తారు కానీ మీ మూడ్ మారే వరకు వెయిట్ చేస్తారు ఈ పర్సన్. ఓకే, సో మీరు ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్గా ఉన్నారు ప్రజెంట్, ఆ ఎనర్జీస్లో ఉన్నారు, త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీలో, త్రీ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు అని మీ పర్సన్కి అర్థమైంది. ఇక్కడ ఈ పర్సన్ ఏం చేస్తున్నారంటే తను 24 అవర్స్ మీకోసమే ఆలోచిస్తున్నారు ఇక్కడ. కానీ ఈ ఎనర్జీస్ మీరేమో కనెక్ట్ అవ్వట్లేదు కాబట్టి ఇక్కడ ఈ పర్సన్ కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. సో ఆ డిప్రెషన్ నుండి బయటికి రావడానికి ఇక్కడ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎడిక్షన్స్ అలవాటైపోతున్నారు, ఎడిక్షన్స్ చూస్ చేసుకుంటున్నారు. ఏదో ఒక ఎడిక్షన్ అలవాటు అవుతుంది వీళ్ళకి. లేదు అంటే కొంతమంది over eating, okay, over drinking అలాంటిది ఏదో చేస్తున్నారు, ఎందుకంటే అది డిస్ట్రాక్ట్ అవ్వడానికి. ఓకే, బట్ కొంతమంది చాలా రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నారు. ఏంటంటే వీళ్ళు అదర్ పీపుల్తో రిలేషన్స్ పెట్టుకుంటున్నారు. అది అలా చేయటం వల్ల ఇప్పుడున్న ప్రజెంట్ రిలేషన్షిప్కి వాల్యూ ఉండదు. ఓకే, ఇక్కడ 90% ఓన్లీ ఎడిక్షన్స్తో ఉన్నారు. ఎడిక్షన్స్ అంటే ఓన్లీ ఆల్కహాలిక్ ఎక్కువ కనిపిస్తున్నారు ఇక్కడ. బట్ కొంతమంది మాత్రమే ఓవర్ ఈటింగ్, ఓవర్ డ్రింకింగ్ కనిపిస్తుంది. అండ్ కొంతమంది అదర్ రిలేషన్స్లో ఉన్నారు, అంటే అదర్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో మాట్లాడుతున్నారు, జస్ట్ ఫర్ చేంజ్ అనమాట, అంతే. అది కూడా డీప్ బాండింగ్ అని అనుకోకండి, ఏదో ఉద్దేశంతో మాట్లాడటం కాదు అది, జస్ట్ టైం పాస్, అంటే మైండ్ని కొంచెం డైవర్ట్ చేసుకోవడానికి అంతే. సో కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఈ పర్సన్ సెకండ్ ఛాన్స్ కోసం మళ్ళీ అడుగుతారు మిమ్మల్ని. లాంగ్ కాన్వర్సేషన్ మళ్ళీ జరగబోతుంది మీ ఇద్దరి మధ్య. Okay, with Seven of Pentacles deep connection కోసం మాట్లాడతారు ఈ person. Deep connection, deep thoughts అన్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. రీయూనియనే కాదు, త్వరలో మిమ్మల్ని మీట్ అవ్వాలని కూడా ఈ పర్సన్ ప్లాన్ చేసుకుంటున్నారు. ఓకే, ఈ పర్సన్కి మిమ్మల్ని మీట్ అవ్వాలని ఉంది అర్జెంట్గా. ఎందుకు అలా డిస్టెన్స్ ఎక్కువ అయిపోతే రిలేషన్షిప్లో చేంజెస్ వచ్చేస్తాయి అనేది మీ పర్సన్ ఒపీనియన్ ఇక్కడ. సో అందుకే ప్లాన్ చేస్తున్నారు about meeting. And Ten of Swords and judgement. ఈ Ten of Swords energy judgement ఎనర్జీలోకి shift అవుతుంది. టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ అంటే కంప్లీట్లీ షాటర్డ్ ఎనర్జీ. ఇక్కడ ఏంటంటే అసలు ఇంకా హోప్లెస్ రిలేషన్షిప్ అని అనిపిస్తుంది ఇక్కడ మీకు ఒక్కొక్కసారి. ఇది ఒక హోప్లెస్ రిలేషన్, ఇలాంటి రిలేషన్షిప్కి సెకండ్ ఛాన్స్ ఇవ్వకూడదు, ఇలాంటి పర్సన్కే సెకండ్ ఛాన్స్ ఇవ్వకూడదు, అలాంటి ఫీలింగ్స్ అయితే ఉన్నాయి మీకు. కానీ ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే జడ్జ్మెంట్ చూపిస్తుంది ఇక్కడ. అంటే సడన్ చేంజెస్ వస్తాయి అండ్ సడన్లీ మీరు మీ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారు. ఆ మెసేజెస్ కూడా మీరు రిజెక్ట్ చేయలేని మెసేజెస్ లాంటివి పెడతారు మీ పర్సన్. అండ్ కాల్స్, ఈ పర్సన్కి అసలు కాల్స్ ఎక్కువ కాల్స్ చేసి మాట్లాడటం కానీ ఎక్కువ వీడియో కాల్స్ మాట్లాడుకుంటూ ఉంటారు చాలా మంది. అది కూడా అసలు ఇలాంటివి ఈ పర్సన్ చెయ్యరు, ఎప్పుడు మెసేజెస్ తోటే సరిపెట్టేస్తారు. సో అలాంటి అంత డీసెంట్ పర్సన్ ఈ పర్సన్. కానీ సడన్లీ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ వల్ల ఈ పర్సన్ ఒక రాంగ్ సెలెక్షన్ అనేది చేసుకున్నారు. ఆ రాంగ్ సెలెక్షనే మీ సెపరేషన్కి రీజన్ అయింది. బట్ ఆ సెపరేషన్ ఎందుకు వచ్చింది, ఈ యూనివర్స్ అసలు ఆ సెపరేషన్ ఎందుకు తీసుకొచ్చింది అంటే మీరిద్దరూ మళ్ళీ రీకనెక్ట్ అవ్వాలి అంటే ఆ సెపరేషన్ అనేది మస్ట్ అనమాట. ఆ సెపరేషన్ ఎప్పుడైతే అవుతుందో ఈ పర్సన్ కంప్లీట్లీ ఒక కార్మిక్ సైకిల్ నుంచి రిలీజ్ అయిపోతారు. తను నేర్చుకోవాల్సిన కార్మిక్ లెసన్స్ అన్ని కూడా నేర్చుకుంటారు. అప్పుడు ఒక న్యూ బిగినింగ్ అనేది చేయగలుగుతారు ఈ పర్సన్. లేకపోతే లైఫ్ అంతా కూడా ఆ రాంగ్ చాయిస్ కోసం ఎక్కువ టైం అండ్ మనీ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. సో యూనివర్స్ ఇదంతా కూడా ఒక క్లారిటీ ఇవ్వడానికే మీ పర్సన్కి ఆ కార్మిక్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, కార్మిక్ రిలేషన్స్ అవన్నీ తన లైఫ్లోకి తీసుకొచ్చింది. Yes, with Ace of Pentacles, financial gains and new beginning with Sun card.
Okay, so bottom of the deck Two of Cups, past life connection, soulmate అవన్నీ వస్తున్నాయి ఇక్కడ. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్. డీప్ కాన్వర్సేషన్ అయితే జరగబోతుంది మీ ఇద్దరి మధ్య త్వరలోనే, within 1 or 2 weeks around. రేపు ఫుల్ మూన్ కాబట్టి న్యూ మూన్ టైం కల్లా మీరు మళ్ళీ రీయూనియన్ అనేది అవుతారు. సో మీ పర్సన్ పంపించే ఛానల్ మెసేజెస్, సోల్ కాంట్రాక్ట్ అని చెప్తున్నారు మీ ఇద్దరిది. అండ్ మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి కాబట్టి తను రాంగ్ సెలెక్షన్ చేసుకోవాల్సి వచ్చింది అంటున్నారు. But this person wants to fix your connection. Okay, so the secrets will be revealed soon. And dishonesty, ఈ లైస్ ఏవైతే ఉన్నాయో, కొన్ని అబద్ధాలు చెప్పేవారు మీ పర్సన్ మీకు, ఆ అబద్ధాలు చెప్పడం వల్లే మీ మధ్య సెపరేషన్ వచ్చింది మీ ఇద్దరి మధ్య అని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో ఇప్పుడు searching for right path. I wish you understand how I feel. Okay, ఈ స్ట్రెస్ అనేది మీ పర్సన్ని డ్రైన్ చేస్తుంది అంటున్నారు. సో సెల్ఫ్ లవ్ అనేది స్టార్ట్ చేశారు మీ పర్సన్. అండ్ అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్ అనేది మీ పర్సన్కి చాలా అదొక సడన్ షాక్ అనమాట మీ పర్సన్కి. తను అనుకున్నది ఏది కూడా జరగలేదు, తను ఏదైతే అనుకోలేదో అది జరిగింది. And I always feel connected to you, soul tie, soul contract, planning for reunion. We will always come back to each other. So reading ఇంతటితో వదిలేస్తున్నానండి. మీరు కామెంట్ సెక్షన్లో 7, okay, 777 with 888 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి వీడియోలోని, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ ఒక పాయింట్ కూడా మీకు రెజొనేట్ అవ్వకపోతే వీడియోని స్కిప్ చేసేయండి. Sending love and light.